బల్దియా మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్ టెండర్లపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒక కంపెనీకి లబ్ధి జరిగేలా కొత్త రూల్ మార్చారని ఆరోపణలు వస్తున్నాయి. వేరే కంపెనీలు టెండర్లో పాల్గొనకుండా అధికారులు స్కెచ్ వేశారని పలుమార్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఐదు నెలలే వాహనాలకు అద్దె చెల్లింపులు జరిగాయని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నూట యాభై వెహికల్స్ కి కోసం పదకొండు కోట్ల ఇరవై ఐదు లక్షలతో టెండర్ వేసినట్లు తెలుస్తోంది. ఇక ఇసుజు వెహికల్స్ స్పెసిఫికేషన్స్ ఉన్న వారినే అర్హులుగా జీహెచ్ఎంసీ షరతు పెట్టిందని పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఆ, మేము పొద్దున్న ఐదు గంటలకు లెగుస్తాము. దగ్గర మేము టాప్ అటు సైడ్ ఒక ఇది పెట్టాం, అది సైరన్ ఇస్తాం. ఎవరైనా పక్కనే చెత్త పోవడానికి వెళ్ళగానే సంపులల్లో వేస్తున్నారా? మందు వేస్తున్నారు. హండ్రెడ్.
దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. Saidulu.
Reena, Baldia monsoon emergency teams టెండర్ల పైన పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఈ టెండర్లు వెంటనే ఉపసంహరించుకోవాలని ప్రధానంగా ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. అంటే ఒక కంపెనీకి లబ్ధి జరిగేలా కొత్త రూల్స్ మార్చారని ప్రధాన ఆరోపణలు వస్తున్నాయి. ఆ రూల్స్ మార్చి మిగతా కంపెనీలన్నీ కూడా పక్కన పెడుతున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే మిగతా కంపెనీలు ఏ కంపెనీ కూడా ఈ యొక్క టెండర్ లో పాల్గొనకుండా కొత్త రూల్స్ పెట్టారని, ఈ రూల్స్ జిహెచ్ఎంసీ చరిత్రలో ఎన్నడూ లేవని చెప్పేసి ప్రధాన ఆరోపణ వస్తుంది. అంటే ఒక కంపెనీకే ఈ డబ్బులన్నీ అప్పచెప్పేందుకు ఈ యొక్క ప్రభుత్వం సిద్ధమైందని చెప్పేసి ఆ కంపెనీని మొత్తం వెహికల్స్ కొనేసి ఆ కంపెనీకి లబ్ధి చేకూరేలా ఈ యొక్క ప్రభుత్వ తీరు ఉన్నదని చెప్పేసి ప్రధానంగా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దానిలో భాగంగా పెద్ద ఎత్తున జిహెచ్ఎంసీకి సంబంధించి గతంలో ఐదు నెలల వాహనాలకు అద్దె చెల్లింపు జరిగింది.
Right
సో ఇప్పుడు నూట యాభై వెహికల్స్ కోసం పదకొండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో టెండర్లు పిలవడం జరిగింది. ఈ యొక్క టెండర్లు ఇసుజీ వెహికల్స్ స్పెసిఫికేషన్స్ ఉన్న వారిని అర్హులుగా పెట్టి మరీ జిహెచ్ఎంసీ కొత్త టెండర్లకు అవకాశం ఇచ్చింది. దానిలో భాగంగా ఆ యొక్క ఇసుజీ వెహికల్స్ కు వాటికి మాత్రమే ఈ యొక్క టెండర్లో అవకాశం దక్కే విధంగా జిహెచ్ఎంసీ వ్యవహరిస్తుందని చెప్పేసి దీని వెనకాల కొందరు ప్రభుత్వ పెద్దల హస్తాలు ఉన్నాయని ప్రధాన ఆరోపణ.
right
ఇప్పటికైనా సరే జిహెచ్ఎంసీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక కంపెనీకి ఈ విధంగా పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లింపు చేయడానికి సంబంధించి మిగిలిన కంపెనీలను కూడా ఈ టెండర్లో పాల్గొనకుండా చేయడం సరైనది కాదు. అన్ని కంపెనీలను కూడా ఈ యొక్క టెండర్లో పాల్గొనేలా చర్యలు ప్రారంభించాలని ప్రధాన డిమాండ్ వినిపిస్తుంది. ఇప్పటికైనా సరే వెంటనే ఈ యొక్క టెండర్ ని రద్దు చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. లేదంటే పెద్ద ఎత్తున జిహెచ్ఎంసీ ముట్టడికి పిలుపునిస్తామని చెప్పేసి అటు బీ ఇటు బీజేపీ కార్పొరేటర్లు, అదేవిధంగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు అందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో ఎక్కడైనా సరే జిహెచ్ఎంసీ పునరాలోచించుకోవాలి. ఒక కంపెనీకి లబ్ధి చేకూరేలా వ్యవహరించడం సరైనది కాదు. ఈ యొక్క టెండర్ లో అన్ని కంపెనీలను ప్రధానంగా భాగస్వామ్యం చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి సో మొత్తం నూట యాభై వెహికల్స్ కోసం నూట పదకొండు కోట్లు ఇరవై లక్షల టెండర్లు పిలవడం, ఒకే కంపెనీకి లబ్ధి చేకూరడాన్ని మాత్రం పూర్తిగా తప్పుపడుతున్నారు.
Right Saidulu, thank you for the update. విశాఖలో ఫిల్మ్ ఛాంబర్ అసోసియేషన్ సమావేశం జరిగింది. థియేటర్స్ మరియు ఎగ్జిబిటర్లతో అగ్ర నిర్మాతలు సమావేశమయ్యారు. కీలకమైన అంశాలపై చర్చ జరిపి కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ సమావేశంలో ప్రస్తుత సమస్యలపై చర్చ జరిపామని నిర్మాతలు తెలిపారు. థియేటర్స్ నిర్వహణ పర్సంటేజ్ కేటాయింపుపై ముఖ్యంగా చర్చ జరిపారు. థియేటర్స్ పై జరుగుతున్న తనిఖీలను నిరంతరం జరిపే ప్రక్రియగానే జరుగుతాయని నిర్మాతలు అన్నారు. ఇక నిర్మాతల సమావేశంపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ అలానే తెలుగు రాష్ట్రాల్లో అయితే ఏదైతే ఇప్పుడు పూర్తిగా అయితే ఒక థియేటర్స్ బంద్ కోసం అయితే నెలకొంటుందో దానికి సంబంధించి అయితే ఈ రోజు విశాఖపట్నంలో అయితే ఫిలిం ఛాంబర్ లో ఈ రోజు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఎగ్జిబిటర్లతో పాటు స్థానికంగా ఉన్న డిస్ట్రిబ్యూటర్లు, థియేటర్ ఓనర్స్ తో పాటు కూడా వీళ్ళందరూ కూడా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించి అయితే దాదాపు అగ్ర నిర్మాతలు అందరూ కూడా ఇక్కడ చేరుకోవడం అయితే జరిగింది. దానికి సంబంధించి అయితే పూర్తిగా అయితే ఈ రోజు వీళ్ళు తీసుకున్న పూర్తి సమాచారంలో అయితే Telugu film chamber of commerce ఈ సంబంధించి అయితే సి కళ్యాణ్ ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు తొమ్మిది మంది చొప్పున ఇరవై ఏడు మందితో ఒక కమిటీ వేశామని తెలియజేయడం అయితే జరిగింది. కమిటీ సభ్యులు ప్రభుత్వానికి తెలియజేసిన తర్వాత ఆదివారం వాళ్ళ యొక్క ఎటువంటి ప్రణాళిక తీసుకున్నారన్న విషయాన్ని అయితే తెలియజేస్తామన్న విషయాన్ని తెలియజేశారు. విశాఖలో ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశం ఈ రోజు నిర్వహించడం అయితే ఒక కొలిక్కి వచ్చే అవకాశం కనిపిస్తుందన్న విషయాన్ని అయితే కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. ప్రతి నెల ఈసీ మీటింగ్ జరుపుతామని, ఇక నుండి నిత్యం థియేటర్లు వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా వాళ్ళ కోసం ఆ ముందు కృషి చేయడానికి అయితే వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చూడడానికి విధంగా అయితే మేము ఒక కమిటీని ఏర్పాటు చేశామన్న విషయాన్ని కూడా తెలియజేశారు. థియేటర్స్ నిర్వహణ మరియు పర్సంటేజీల పైన ఈ రోజు ముఖ్యంగా చర్చ జరిగిందని చెప్పారు. దానికి సంబంధించి ఆ ఏదైతే చర్చ జరిపారో దానికి సంబంధించి పర్సంటేజ్ ఈ యొక్క అగ్ర సినిమా అగ్ర నిర్మాతలు చేసే సినిమాల్లో ఏదైతే ఉంటాయో వాటికి సంబంధించి తొంభై శాతం మామూలు సినిమాలకి అయితే తొంభై శాతం వరకు వాళ్ళు ఇవ్వడం అయితే జరుగుతుంది పర్సంటేజ్. బట్ ఇప్పుడు ప్రస్తుతం అయితే చిన్న సినిమాలకి కానీ నార్మల్ సినిమాస్ కానీ అయితే పది శాతం రాయితీలు ఇవ్వడం, తొంభై శాతం రాయితీలు ఇవ్వడం జరుగుతుంది. అగ్ర సినిమాలకి అయితే తొంభై శాతం రాయితీలు ఇవ్వకపోవడంతో వాళ్ళకు ఆ టైంలో టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకే పర్సంటేజ్ ఇవ్వడంతో అయితే అగ్ర సినిమాలు కథానాయకులకు సంబంధించి అన్ని విధాలుగా వేరేగా ముందుకు వెళ్తాయనే విషయంతో వాళ్ళందరూ కూడా థియేటర్ యాజమాన్యం అయితే తెలియజేయడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందించి ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ నివేదికను అయితే ప్రభుత్వానికి అందజేసి ఈ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న సమస్యలు అయితే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అలానే థియేటర్స్ కి థియేటర్స్ యాజమాన్యానికి కావాల్సిన విధంగా ఒక చర్యలు తీసుకునే విధంగా ఈ యొక్క కమిటీ ప్రతి నెల కూడా ఒకసారి అయితే సమావేశం నిర్వహించి దానికి సంబంధించి ఎటువంటి బాధ్యతలు బాధ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని ప్రభుత్వానికి అందజేయడానికి అయితే కృషి చేస్తామన్న విషయాన్ని అయితే వీళ్ళంతా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజు ఈ యొక్క సమావేశాన్ని నిర్వహిస్తూ కూడా అందరూ కూడా అందరూ కూడా ఇదే విధంగా రేపటిది ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జూన్ ఫస్ట్ నుండి ఏదైతే బంద్ ప్రకటిస్తామన్నారో ఆ బంద్ను అయితే పూర్తి స్థాయిలో అయితే ఆఫ్ చేయడం అయితే జరిగింది. ఆ బంద్ ఎటువంటిది కూడా జరపమనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఈ ఆదివారం అయితే ఈ యొక్క ఈ రోజు చేసిన సమావేశానికి సంబంధించి ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామని, ప్రభుత్వం నుండి ఎటువంటి సానుకూలమైన స్పందన వస్తుందని అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్న విషయాన్ని అయితే వాళ్ళు తెలియజేయడం. కెమెరా పర్సన్ ప్రసాద్ తో సూర్యప్రకాష్, rajnews, విశాఖపట్నం.
మంచిర్యాల జిల్లాలో కురిసిన అకాల వర్షాలకు కొనుగోలు కేంద్రాలలో ధాన్యం తడిచి ముద్దై మొలకలు వస్తున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొనుగోలు కేంద్రాల్లో తడిచిన ధాన్యంతో పాటు మిగిలిన ధాన్యాన్ని షరతులు లేకుండా కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు. వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులు పడుతున్న కష్టాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
సకాలంలో వరి ధాన్యం కొనుగోలు జరగకపోవడంతో ఏదైతే కళ్ళలో కూడా ధాన్యము అకాల వర్షాలతో తడిచి కూడా రైతులైతే తీవ్ర ఇబ్బందులు పడతారు. ముఖ్యంగా ఏదైతే నిన్నెల మండలానికి సంబంధించి కూడా పలు గ్రామాల్లో కూడా ఏదైతే రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు కూడా ఇటు అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కూడా అధికార ప్రజాప్రతినిధులు సందర్శించినటువంటి పరిస్థితి లేని కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే కూడా వడ్లు తడిచి కూడా మొలకలు వస్తున్నా కూడా ఇప్పటి వరకు అయితే కొనుగోలు జరగలేనైతే రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి మన దగ్గర కొంతమంది రైతులు ఉన్నారు. నిజంగా వీళ్ళు పడుతున్నటువంటి ఇబ్బంది ఏంది, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్న విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాక చెప్పే ఏం చేసిన పరిస్థితి, ఎన్ని రోజుల నుంచి కళ్ళానికి వడ్లు తీసుకొచ్చిన ఏంది అసలు పరిస్థితి?
నెల అవుతాను నెల అవుతాను సారు. ఈ అడ్లు కొనేటోళ్ళు ఎవరు లేరు, అడ్లు కొనేటోళ్ళు లేరు. ఈ ఎండలకు నెరి పడతానం, కింద పడతానం. రెండు లక్షల పెట్టుబడి అయింది ఇప్పటికి. ఈ మూడు జాగాల దింపినాం అరసాలు వచ్చి.
ఓకే, మీరు చెప్పండి, మీరు ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు?
సారు ఒక్కటి, ఈ అడ్లు కొనటానికి మేము ఎక్కడా ఇబ్బంది పడకుండా, ఏ రైతు ఇబ్బంది పడకుండా అడ్లు కొంటామని చెప్పిండ్రు మీరు. ఈనాటికి ఆ అడ్లు కొను కొనుగోలు లేదు. మీరు పెట్టిన కట్టమారు ఎట్లున్నాడంటే రాసటానికి రాతకొక పెన్ను లేదు, బారదానిచ్చటానికి బారదానిచ్చటానికి పెన్ను లేకపోతే పెన్నుకు పది రూపాయలు పెట్టి కొనుక్కొచ్చి ఇచ్చిన. ఇప్పటి వరకు నాయి ఏమన్నా బాగా అడ్లు కావు, కొన్ని అడ్లు. ఈ వరకు నాది కూడా ఇంకా కాంట పెట్టలేదు.
వారం రోజుల నుంచి వడ్లు తడుస్తానే కానీ సంబంధిత అధికారులు ఇటు ఎవరు కన్నెత్తి చూడడం లేదు. నలభై పెట్టాల్సిన వడ్లకు నలభై రెండు పెట్టిస్తున్నారు. వాళ్ళు మిల్లర్ల దగ్గర తీసుకుపోయినప్పుడు కూడా ఒక సంచికి ఐదు కిలోలు అదనంగా కట్ చేసి అవటం రావట్లేదు, మైచర్ ఎక్కువ ఉందని చెప్పి వాళ్ళు అన్లోడ్ చేసుకోవట్లేదు. వాళ్ళు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి సంబంధిత కలెక్టర్ గారు స్పందించి జేసీ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని, లారీ అసోసియేషన్ వాళ్ళని, కొనుగోలు సెంటర్లు అయితే ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ పిలుచుకొని మీటింగ్ ఏర్పాటు చేసి సత్వరమే మూడు నాలుగు రోజులలో వడ్లను ఇక్కడ కళ్ళకి వెళ్ళి షిఫ్ట్ చేసి ఏర్పాటు చేయాల్సిందిగా కలెక్టర్ గారికి మేము కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే రైతులు చాలా నష్టపోయి ఉన్నారు. నలభై ఐదు కిలో నలభై రెండు పెట్టినప్పటికి ఒక కిలో రెండు కిలోలు అంటే రైతులు హర్షిస్తారు. కానీ నలభై రెండు పెట్టంగా పోను అదనంగా ఒక సంచికి ఐదు నుంచి ఏడు కిలోలు కట్ చేస్తానంటే ఒక క్వింటాల్కు పది నుంచి పన్నెండు కిలోల వడ్లు అదనంగా పోతున్నాయి. అది కాకుండా ఏదైతే గవర్నమెంట్ మెన్షన్ చేసిందో నలభై కిలోలతో పెట్టాల్సింది నలభై ఒకటి పెట్టినా నలభై రెండు కూడా రైతులు ఒప్పుకొని పెడతా ఉన్నారు సార్. దాన్ని కటింగ్ కోతలు లేకుండా తడిసిన ధాన్యం అని కానీ నల్లబడ్డ దాన్ని కానీ చరిత్రలు లేకుండా బేషరతుగా అదే నలభై ఒక కిలో తూకంతో కొని లిఫ్ట్ చేసుకొని మిల్లర్లతో అన్లోడ్ చేసుకున్నట్టుగా కలెక్టర్ గారు సంబంధిత అధికారులతో మీటింగ్ ఏర్పాటు చేసి రైతుల పక్షాన వాళ్ళు సహకరించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
పరిస్థితి ఏంది? అడ్డు కోసిన కాడికి మూడు సార్లు దాకా వచ్చినాం, పోసినాం, మర తీసి గిగి ఒక పోసుడు ఆడకపోయాడు. ఇప్పుడు నాలుగు జాగాలు అయింది. అంద అంద బత్తాలు దోకిండు, కళ ఆడవిస పెట్టిండు, పోయిండు.
ఎన్ని రోజులు అవుతుంది?
మంచిగా అవుతుంది, ఇరవై రోజులు అవుతుంది నాకు కోసి.
దీనికి సంబంధించి మన దగ్గర బీఆర్ఎస్ బెల్లంపల్లి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య గారు కూడా ఈ కళ్ళాలను అయితే విజిట్ చేసి అయితే రైతులను పరామర్శించిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి అన్నగారు ఉన్నారు, ఆయన బ్రదర్ చెప్పండి, ఏంది అసలు పరిస్థితి? నిజంగా కూడా రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. మొత్తం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉన్నది. నిజంగా ఈ ఏరియాలో ఎలా ఉంది పరిస్థితి?
మా బెల్లంపల్లి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో రైతులు ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల నుంచి కళ్ళాల మీద ధాన్యం పెట్టుకొని మరి ఈ వర్షాన్ని అకాల వర్షానికి మరి ధాన్యము తడిసిపోయి మరి నానా ఇబ్బందులు పడుతుంటే మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రజలతోని గెలిచినటువంటి అబద్ధాలు చెప్పి రైతులను ఆదుకుంటాం, రైతులకు మేము రైతు బంధు ఇస్తాం, రుణమాఫీ చేస్తాం, అట్లాగే బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తాం అని చెప్పేసి మరి ఏదైతే మాటలు చెప్పి ఓట్లేసి ఉన్నటువంటి నాయకులు మరి ఈ ప్రాంత ప్రజలను పట్టించుకోవడం లేదు. కనీసం రైతులని పరామర్శించుడు కాదు, మరి జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, జేసీ గారు అందరినీ కూర్చోబెట్టుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని పరిశీలన చేసి మరి ఏదైతే రైస్ మిల్లర్స్ తీసుకొచ్చి లారీలు అరేంజ్ చేసి మరి ఎక్కడికక్కడ కొనుగోలు చేయాల్సిన బాధ్యత ఉండే. కానీ ఇది ఎవరు ఏ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకుంటలేరు. మేము డిమాండ్ చేస్తున్నాము ఈ వేదిక ద్వారా మరి నాయకులు అటు పోను, జిల్లా యంత్రాంగం అయితే తప్పకుండా పనిచేయాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ మీద ఉన్నది, జిల్లా జై కలెక్టర్ మీద ఉన్నది, వాళ్ళ జేసీ గారి బాధ్యత ఉన్నది. ఇక్కడి రైతులను మరి ఆదుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉన్నది. కాబట్టి వాళ్ళు వెంబడే వెంబడే ఇక్కడ ఉన్నటువంటి రైతుల ధాన్యాన్ని కాంట చేసి ఇమ్మీడియట్లీ మిల్లర్లకు పంపించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్ గా ఇదైతే ఏదైతే రైతులతో పాటు స్థానిక మాజీ ఎమ్మెల్యే అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా ఇప్పటికే కూడా ఏదైతే అకాల వర్షాలతో కూడా వరి ధాన్యం మొత్తం తడిసి కూడా మొలకలు వస్తున్నాయి, తీవ్ర నష్టాన్ని చవిచూస్తున్నామైతే రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఇప్పటికైనా కూడా ఖచ్చితంగా అధికారులు జిల్లా కలెక్టర్ చొరవ తీసుకొని ఖచ్చితంగా మిగిలినటువంటి ధాన్యాన్ని, ఈ ధాన్యం మొత్తం వెన్నెల మండలంలో ఉన్నటువంటి రెండు మూడు రోజులలో కూడా ఖచ్చితంగా ఈ మొత్తం కొనుగోళ్ళని పూర్తి కావాలా, లేదంటే కూడా రైతులతో కలిసి కూడా మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేయడానికి తాము సిద్ధమైతే ప్రభుత్వాన్ని అధికారులు అయితే హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్ తో అరుణ్ కుమార్, rajnews, Mancherial.
Siddipet జిల్లాలో కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షానికి ఐకేపీ సెంటర్లో, మార్కెట్ యార్డులలో వేసిన ధాన్యం తడిచి ముద్దయింది. మార్కెట్ యార్డులో ఆరబోసిన వరి ధాన్యం వర్షానికి కొట్టుకుపోవడంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇక తేమ శాతం రావడం లేదని రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
జిల్లా వ్యాప్తంగా వడగళ్ల వాన పడి రైతులు ఇప్పటికే చాలా నష్టపోయారు. అక్కడనే నలభై శాతం యాభై శాతం వడ్లు పంట చేలల్లో రాలిపోగా ప్రస్తుతం కోసుకొని తీసుకొచ్చిన కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చిన ధాన్యం ఇప్పుడు పూర్తిగా తడిసిపోయి మొలకలు వచ్చిన పరిస్థితి, అంతా ధాన్యం అంతా కూడా ఆరబెడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఇదే కొనసాగుతుంది. గత పది పదిహేను రోజులుగా నిరంతరం కురుస్తున్న వర్షాల కారణంగా వడ్లు చాలా శాతం తడిసి ముద్దయి తర్వాత నల్లగా అయ్యి కొన్ని మొలకొచ్చిన పరిస్థితి. ఇప్పటికే రైతులు బాగా నష్టపోయారు. దానికి సంబంధించి మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు. వేలలో పెట్టుబడి పెట్టి ఇక్కడికి వస్తే కనీసం ఇక్కడ నుంచి తొందరగా తరలిస్తే గానీ, తడిసిన ధాన్యాన్ని తర్వాత మొలకొచ్చిన ధాన్యాన్ని ప్రభుత్వం తీసుకుంటే గానీ వాళ్ళు బతకలేమనే పరిస్థితిలో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే పరిస్థితి ఎట్లా ఉంది, ఏ విధంగా కొనసాగుతుంది?
గత పదిహేను రోజుల నుంచి కురిసినటువంటి అకాల వర్షాల వల్ల రైతులు చాలా తీవ్రంగా నష్టపోయారు. అలాగే వర్షం వల్ల కాకుండా రాళ్ల వాన పడి కూడా పూర్తి నష్టపోయింది. కాబట్టి ప్రభుత్వము ఈ తేమ తేమ శాతం అని అదని ఇదని కాకుండా ఏ ఆంక్షలు లేకుండా రైతులు తెచ్చినటువంటి ధాన్యాన్ని తొందర తరలిస్తే వారికి మాకు మేలు జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికీ రాళ్ల వాన పడి చాలా నష్టపోయినాము. మళ్ళీ ఇక్కడికి వచ్చి కూడా పదిహేను రోజులు పదిహేను రోజులు అంటే కూడా రైతు అనేది చాలా దుఃఖంతో ఉన్నాడు. కాబట్టి తొందర ప్రభుత్వం ఈ తడిసిన ధాన్యాన్ని ఎట్టైనా కానీ తేమ శాతం చూడకుండా తొందర ఈ ధాన్యాన్ని తరలించాలని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
మీరు అంటే ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ ధాన్యం తీసుకొచ్చి?
మేము వారం అవుతుంది
వారం అవుతుంది. తడిసిపోయినాయి ధాన్యం ఏమన్నా?
తడిసి కింద పోసిన నేను. ఇంకా తామర ఇంకా మాషరత్తలేదు అది అంటారు. కవర్ పెట్టినాం. ఇలా రోజు వాన పడుతుంది, నేర్పుతూనే ఉన్నాం, పోతూనే ఉన్నాయి, అవి అయితలే పోతలేవు.
ఏమంటారు?
ఏమంటే మాషర్ రావాలంటుండు. రావాలంటే రోజు గుంజుడు చేసుడు అవుతుంది. నేర్పాలే మళ్ళా గుంజాలి, నేర్పాలే మళ్ళీ గుంజాలి. ఇక కాకపోతే కవర్ అయితే ఇచ్చిర్రు.
పదిహేను పదిహేను రోజులు అవుతుంది. తడిసిన గట్టిన ఎండ పోసినాం, ఇంటికి పోయినాం, తడిసి మళ్ళా ఎనిమిది రోజులకు కూడా ఎండ పోసినాం. ఇంకా రెండు పాయింట్లు తక్కువనే అంటుండు, ఇలా పెట్టుకోమంటే.
ఇది ప్రతి రైతు ప్రతి రైతు పోసిన ఒడ్లు ఖచ్చితంగా తడిసిపోయినాయి. తేమ శాతం వస్తేనే తీసుకుంటామని చెప్పి అటువైపు అధికారులు. కానీ తేమ శాతం చూస్తే ఇక్కడ వడ్లు పూర్తిగా పోలేని పరిస్థితి, తీసుకోలేని పరిస్థితి. ఎకరానికి ఇరవై నుంచి ముప్పై వేల పెట్టుబడి పెట్టి రైతులు అగమ్య గోచ అగమ్య గోచరంలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే మరికొంతమంది రైతులు ఉన్నారు. చెప్పండి, మీరు ఎన్ని రోజులు ఇక్కడ వడ్లు తీసుకొచ్చి?
పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అవుతుంది.
ఎండితే ఎండితే తీసుకుంటాం అంటారు. గట్టి నేర్పుకుంటూ ఉండాలి. ఏం చేస్తాం, మన వసతి కాదు, వాళ్ళకేం పట్టి.
ప్రభుత్వాన్ని ఏం కోరుతారు మీరు? ఎన్ని రోజులు మీరు తెచ్చి?
మేము తెచ్చి దగ్గర దగ్గర పదిహేను రోజులు అయింది. పదిహేను రోజుల నుంచి ఒకటే వాన. అప్పుడే మరి రాళ్లకు అట్లా నష్టపోయినాం. ఇప్పుడు తెస్తే ఇక మొత్తం మొలకలే. రోజు వాననే, సాయంత్రం లేదు, మధ్యాహ్నం లేదు, పొద్దున్న లేదు. ఇప్పుడు దొరికితే అప్పుడు నేర్పుదామంటే మొగుల మొత్తం మబ్బులు కప్పినాయి. దీని తడిసిన ధాన్యాన్ని జర కొనుగోలు చేయాలని సర్కార్ని కోరుతున్నాం.
మీరు ఎన్ని రోజులు తెచ్చి?
నేను తెచ్చి వారం రోజులు అవుతుంది. తడిసినవి మొన్న నేర్పిపోయినాం ఇంటికి, తినే టైం వరకే ఒక్కటి చెప్పచ్చి మొత్తం ఉన్న ధాన్యం మొత్తం తడిసింది. ఎండుతలేవు, ఎంత నేర్పినా నిమ్మలు వస్తున్నాయి. నాలుగు రోజులు ఇవాళకి నేర్పు నేర్పుకుంటాను ఒకడు నేర్పుకుంటాను ఒకడు ఒక కుప్ప చేయాలి, నేర్పాలి. మళ్ళీ నిమ్ము చూపిస్తుంది. నాలుగు రోజులు ఎండినా కానీ నిమ్ము చూపిస్తుంది.
ఏం కోరుకుంటారు?
మ్యాచర్ రావాలంటారు, మ్యాచర్ వచ్చాక పెట్టరు.
కురుస్తున్న వర్షాలకు అటు ఎంత ఎండబోసినా మ్యాచర్ రాకపోవడం, ప్రతిరోజు వర్షం పడడం వర్షం పడడం కారణంగా ఆ కింద మీద మొత్తం పూర్తి స్థాయిలో మొలక రావడం, దీని కారణంగా రైతులు ఇప్పటికీ ఆగమవుతున్న పరిస్థితి, మొత్తానికి నష్టపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఖచ్చితంగా ప్రభుత్వం యంత్రాంగము అధికారులు తేమ శాతం చూడకుండా తడిసిన ధాన్యాన్ని సైతం తరలిస్తే కనుక రైతులు బతికే అవకాశం ఉంది, లేకపోతే మేము రోడ్డున పడే అవకాశం ఉందని చెప్పి రైతులు వేడుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇది జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే కొనసాగుతుంది. ఇప్పటికే అమ్మాయిల కొరతతో పాటు తర్వాత లారీలు రాక, ఆ టార్పాలిన్లు ఇవ్వక, తర్వాత భారతాన్ని పూర్తి స్థాయిలో అధికారులు సమకూర్చక ఇక్కడ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం అట్లే మిగిలిపోయింది. దాని కారణంగానే ఈ రోజు ఈ పరిస్థితి నెలకొందని చెప్పి రైతులు అంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే మొత్తానికి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పటికైనా ధాన్యము, తడిసిన ధాన్యం కానీ నల్లబడ్డ ధాన్యం కానీ ఖచ్చితంగా తేమ శాతం అటు ఇటుగా ఉన్నా కొద్దిగా తరలిస్తే కనుక ఇవి వడ్లు పోతాయి, లేకపోతే పోవు అని చెప్పి వాళ్ళు వేడుకుంటున్న పరిస్థితి. ఖచ్చితంగా ప్రతి గింజ తీసుకోవాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజు, rajnews, మిరుదొడ్డి నుంచి.
బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ లో అక్రమ కట్టడాలపై కొరడా ఝుళిపించారు. తొమ్మిది వందల నలభై ఏడు సర్వే నెంబర్లో అక్రమ నిర్మాణాలపై అధికారులు ఉక్కుపాదం మోపారు. పోలీసుల బందోబస్తు మధ్య కట్టడాలను అధికారులు కూల్చివేశారు. ఈ రోజే గృహ ప్రవేశమైన ఇంటిని సైతం కూల్చివేశారు. Survey number nine forty seven ప్రభుత్వ భూమిలో ఎలాంటి అక్రమ నిర్మాణాలను చేపడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని అధికారులు స్పష్టం చేశారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో అక్రమ కట్టడాలపై కొరడా ఝుళిపించారు. నైన్ ఫార్టీ సెవెన్ సర్వే నంబర్లో అక్రమ నిర్మాణాలపై అధికారులు ఉక్కుపాదం మోపారు. పోలీసుల బందోబస్తు మధ్య కట్టడాలను అధికారులు కూల్చివేశారు. ఈ రోజే గృహప్రవేశమైన ఇంటిని సైతం కూడా కూల్చివేశారు. Survey number nine forty seven ప్రభుత్వ భూమిలో ఎలాంటి అక్రమ నిర్మాణాలను చేపడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని అధికారులు స్పష్టం చేశారు. ప్రభుత్వం వారందరికీ పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చింది. ఆ భూములను దశాబ్దాల కాలంగా సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. కానీ సాగుకు నేడు అటవీ శాఖ అధికారులు నో అంటున్నారు. దుక్కులు దున్నేందుకు వెళితే ఎడ్లు అరక పట్టుకపోవడుతున్నారని, ఇదేంటని అడిగితే కేసులు పెడుతున్నారని అక్కడి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ భూములకు అటవీ శాఖకు సంబంధం లేకపోయినా తమకు జీవనాధారం లేకుండా చేస్తున్నారని, తమని ప్రభుత్వమే ఆదుకోవాలని వేడుకుంటున్నారు. మంచిర్యాల జిల్లా చామనపల్లిలో రైతుల సమస్యపై మా ప్రతినిధి అరుణ్ కుమార్ మరింత సమాచారం అందిస్తారు.
ఎస్టీలు సాగు చేసుకున్నటువంటి భూములకు అటు ఉమ్మడి రాష్ట్రంలోనూ గత ప్రభుత్వాలు పట్టా పాస్బుక్లు జారీ చేసినాయి. ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా పట్టా పాస్బుక్లు జారీ చేసినా కూడా అటవీ శాఖ అధికారులు మాత్రము సాగు చేయకుండా కూడా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు, కేసులు నమోదు చేస్తా ఉన్నారు. అయితే చామన చామనపల్లి వేమనపల్లి మండలం చామనపల్లికి సంబంధించినటువంటి రైతులు ఉన్నారు. ఈ రైతులు ఇక్కడ మనం చామనపల్లి గ్రామంలో ఉన్నాం. మనం చూడొచ్చు రైతుల దగ్గర ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందజేసినటువంటి పట్టా పాస్బుక్. అదే విధంగా కూడా పాత ఏదైతే గత ఉమ్మడి రాష్ట్రంలో కూడా అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అప్పటి ప్రభుత్వాలు కూడా పట్టా పాస్బుక్లు జారీ చేసినటువంటి పట్టా పాస్బుక్లు ఉన్నప్పటికీ కూడా తీవ్ర ఇబ్బందులకు అటవీ శాఖ అధికారులు సాగులోకి వెళితే తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. అయితే బాధిత రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి మన దగ్గర కొంతమంది రైతులు ఉన్నారు. నిజంగా వీళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు, అటవీ శాఖ అధికారులు ఎటువంటి ఇబ్బందులకు వీళ్ళను గురి చేస్తా ఉన్నారు అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు, ఏంది అసలు అటవీ శాఖ అధికారులు ఏమంటున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ సాగు చేస్తా ఉన్నారు భూములను,
మా చామనపల్లి గ్రామంలో యాభై సంవత్సరాల నుంచి ఈ అసైన్మెంట్ భూములు అరవై ఏడు అరవై ఐదు సర్వే నెంబర్లల్లా మేము సాగు చేసుకుంటాం. సాగు చేసుకుంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ఇంతమంది మేము సాగు చేసుకుంటే ఇప్పుడు ఈ అటవీ శాఖ అధికారులు వచ్చి ఇది మా భూమి, మేము ఇళ్ళకు రానియము అని చెప్పి ఎస్సీల మీద తొమ్మిది మంది మీద తీసుకుపోయి కేసులు పెట్టి జైలుకు పంపారు. ఇంకా మళ్ళా మొన్న మీటింగ్ పెట్టి మళ్ళీ హెచ్చరించిండ్రు, ఏమని మళ్ళీ ఆ భూములలో పోతే రెండో కేసు పెట్టి కూడా జైలుకు పంపుతాం మేము పెద్దగా అని బాగా హెచ్చరించితే భయపడి మేము అందరం కలిసి పాస్బుక్లు పట్టుకొని హేమాజీ గారిని వకీల్ గారిని తీసుకొని పోయి ఆ కలెక్టర్ దగ్గరికి పోతే కలెక్టర్ స్పందించి ఈ భూములు మీయేం, మీరు దున్నుకొని మీకేం భయం లేదు, ఫారెస్టుల మీద అట్రాసిటీ కేసులు పెట్టండి అని చెప్పి చెప్తే అక్కడి నుంచి నిలువ పోయి కేసుకు అప్లికేషన్ ఇచ్చినాం, వచ్చినాం. ఇప్పటికైనా మళ్ళీ ఏం జరుగుతుందని భయపడతాను. ఎట్లా అంటే ఇప్పుడు మేము ఇంత చేసినాం ఫారెస్టుల మీద, మా ఊరంతా ఫారెస్టులు ఉన్నది. రేపు మమ్మల పశువులని కానీ మమ్మల్ని కానీ అడవులకు పోనిత్తరా పోనీయరా ఏం సంగతి అని మీరు వచ్చినప్పుడు కూడా మీ దగ్గరికి వచ్చడానికి గత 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 అనుకుంటా వచ్చింది. ఇప్పుడు ఇది పరిస్థితి.
అంటే ఏం కావాలనుకుంటున్నారు మరి?
ఈ భూమి మాది మాకు కావాలి, మా ఊరు భూమి ఇదే భూమి, ఇక వేరే భూమి లేదు. ఈ భూమి మాది మాకు కావాలి. ప్రజలందరికీ ఎవరి సాగు ఎవరు ఉన్న భూమిలో వాళ్ళు సాగు చేసుకోవాలి.
దీనికి సంబంధించి ఏదైతే బాధితుల పక్షాన కూడా వీళ్ళ బీజేపీ నాయకులు కూడా అండగా నిలిచి కూడా వీళ్ళ సమస్యను కూడా అధికారుల దృష్టికి అయితే తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ దీనికి సంబంధించి మన దగ్గర ఏదైతే కొయ్యల హేమాజీ గారు ఉన్నారు, బీజేపీ నాయకులు, ఆయన అడిగి తెలుసుకున్న బ్రదర్ చెప్పండి, ఏంది అసలు పరిస్థితి? నిజంగా కూడా వీళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఏళ్ల తరబడి సాగు చేసుకున్నటువంటి భూములను కూడా ఇవాళ అటవీ శాఖ అధికారులు అన్ని ఇటు పోడు ఏదైతే పట్టా పాస్బుక్లు ఉన్నప్పటికీ కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దాన్ని ఎట్లా చూస్తారు? నిజంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారు? అసలు ఏమంటున్నారు అధికారులు?
సార్, వీళ్ళు గత అరవై సంవత్సరాల నుంచి ఈ భూముల్ని సాగు చేస్తూ ఉన్నారు. మరి ఈ విషయంలో మరి గత కొన్ని సంవత్సరాలుగా ఫారెస్ట్ అధికారులు ఈ రైతుల దగ్గరికి వచ్చేసి ఈ భూ ఫారెస్ట్ భూములు అని చెప్పేసి వీళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తూ, దాడులు చేస్తూ, కేసులు పెట్టి అక్రమంగా జైలుకు పంపించడం జరిగింది. తొమ్మిది మంది దళిత రైతుల మీద, ఎస్సీలు పాపం అమాయకులు, ఏమి తెలియనటువంటి ఎకరం రెండెకరాలు ఉన్నటువంటి అమాయక రైతుల మీద కేసులు పెట్టి జైలుకు పంపించినటువంటి ఫారెస్ట్ అధికారులు మరి ఈ సంవత్సరం కూడా మళ్ళీ అందరి మీద, ఊరందరి మీద కేసులు పెట్టి జైలుకు పంపిస్తామని చెప్పేసి మరి వేధించడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము దీనిపైన గతంలోనే జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు పాదయాత్ర చేసినాం, ధర్నా చేసినాం. మరి రైతుల సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లి పోరాటం చేస్తే అప్పుడు వెనక్కి తగ్గిన అటవీ శాఖ అధికారులు మళ్ళీ గత రెండు సంవత్సరాల నుంచి యథావిధిగా వేధింపులు కొనసాగించడం జరుగుతూ ఉంది. కాబట్టి మళ్ళీ నిన్న రెండు రోజుల క్రితం జిల్లా కలెక్టర్ గారి దృష్టికి సమస్యను తీసుకెళ్లి పాస్బుక్లు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పాస్బుక్లు, ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇచ్చినటువంటి పాస్బుక్లు, ఫైనల్ పట్టా సర్టిఫికెట్లు పంతొమ్మిది వందల తొంభై ఏడులో వీళ్ళందరికీ కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈ భూములన్నిటిని కూడా సర్వే చేసి ఫైనల్ పట్టాలు జారీ చేయడం జరిగింది. మరి వీటన్నిటిని కూడా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి చూపించడంతో మరి ఆయన వెంటనే స్పందించి ఈ దళితులను వేధిస్తున్నటువంటి అటవీ శాఖ అధికారుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పి మరి ఏసీపీ డీసీపీలకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. తప్పకుండా మీరు ఇచ్చినటువంటి ఆదేశం ప్రకారం పోలీసులు వెంటనే వాళ్ళందరి మీద అట్రాసిటీ కేసులు నమోదు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ఇదైతే ఏదైతే బాధిత రైతులతో పాటు అదేవిధంగా నాయకులు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి, ఏదైతే పట్టా పాస్బుక్లతో పాటు ఫైనల్ పట్టా పాస్బుక్లు ఉన్నప్పటికీ కూడా అధికారులు, అటవీ శాఖ అధికారులు మాత్రము వేధింపులకు గురి చేసి సాగు చేయకుండా అడ్డుకోవడం సరికాదని అయితే తెలుపుతా ఉన్నారు. ఏదైతే జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క కూడా రైతులను ఇబ్బంది పెట్టద్దు అన్నప్పటికీ అని అధికారులకు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటి వరకు అయితే అధికారులలో చెల్లమైతే లేకపోవడం బాధాకరమని తెలుపుతున్నారు. ఇప్పటికైనా కూడా ఏదైతే రైతులపై కేసులు నమోదు చేసినటువంటి అటవీ శాఖ అధికారుల అధికారులపై కూడా కేసులు నమోదు చేయాలని కూడా జిల్లా కలెక్టర్ స్వయంగా పోలీస్ అధికారులు చెప్పినా కూడా కేసులు నమోదు చేయడం విషయంలో కూడా ఆలస్యం చేస్తా ఉన్నారని అయితే రైతులు అదేవిధంగా కూడా నాయకులు అయితే తెలుపుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా రైతులను ఇబ్బంది పెట్టకుండా రైతులకు ఉన్నటువంటి పట్ట పాస్బుక్ల విషయంలో కూడా ఖచ్చితంగా రైతులను సాగు చేసుకునే విధంగా ఏదైతే అటవీ శాఖ అధికారులు సహకరించాలి, లేదంటే కూడా దశల వారీగా కూడా ఆందోళన చేయడానికి తాము సిద్ధమవుతామన్నట్టు ఇటు అటవీ శాఖ అధికారులతో పాటు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్ అరుణ్ కుమార్, rajnews, చామనపల్లి, వేమనపల్లి మండలం, మంచిర్యాల జిల్లా.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ చైతన్యపురిలో దారుణం జరిగింది. అపార్ట్మెంట్ లో పార్కింగ్ కోసం వాగ్వాదం చోటు చేసుకుంది. వాగ్వాదంలో ఒకరు మృతి చెందారు. కొత్తపేట వైష్ణవి రుతిక అపార్ట్మెంట్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్.
రోజులైనా అపార్ట్మెంట్ లో పార్కింగ్ దగ్గర జరిగిన గొడవ కారణంగా ఒక వ్యక్తి మృతి చెందినటువంటి ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. డీటెయిల్స్ చూసినట్లయితే హైదరాబాద్ చైతన్యపురి ఠాణా పరిధిలో అపార్ట్మెంట్ లో పార్కింగ్ కోసం ఈ గొడవ జరిగింది. ఇందులో ఈ ఇన్సిడెంట్ అనేది కొత్తపేట వైష్ణవ వైష్ణవి రుతిక అపార్ట్మెంట్ లో ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జరిగింది. గండ్ర నాగిరెడ్డి తన కుటుంబంతో కలిసి పదమూడేళ్లుగా కొత్తపేట వైష్ణవి రుతిక అపార్ట్మెంట్ లో నివాసం ఉంటున్నారు. అదే అపార్ట్మెంట్ లోని ఫ్లాట్ నెంబర్ ఫోర్ not టూలో సూరి కామాక్షి ఇంటికి ఆమె అల్లుడు కృష్ణ జీవాజీ వచ్చారు. ఆయన తన కారును అపార్ట్మెంట్ ఆవరణలో పార్క్ చేయడం జరిగింది. అదే సందర్భంలో గండ్ర నాగిరెడ్డి బయట నుంచి వచ్చి తన కారును అప్పటికే కారు నిలిపి ఉంచేటువంటి కృష్ణ కారు వెనకాల నిలిపి ఉంచాడు. అయితే కృష్ణ తన అత్తగారింట్లో పని పని కంప్లీట్ చేసుకొని కిందికి వచ్చి తన కారును తీసేటువంటి ప్రయత్నం చేయగా తన కారు పైన గీతలు కనిపించాయి.
Right
దీంతో కారుని వెనకాల తన కారు వెనకాల పార్క్ చేసినటువంటి నాగిరెడ్డి దీనికి కారణం ఈ గీతలు పడటానికి వాళ్లే యాక్సిడెంట్ చేసి ఉండొచ్చు అన్నటువంటి అనుమానంతో అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ ను పిలిపించి ఆ తర్వాత కృష్ణ జీవాజీ ఆ నాగిరెడ్డి పైన అటాక్ చేశారు. దాంతో నాగిరెడ్డి చెవిలోంచి అలాగే రక్తం ఆ చెవిలోంచి రక్తం వచ్చింది. అలాగే నోటిలోంచి మరుగుచ్చి పడిపోవడంతో ఇమ్మీడియట్ గా అతన్ని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. కానీ అప్పటికే అతడు మృతి చెందినట్లు వైద్యులు తెలియజేశారు. ప్రస్తుతం మృతుడి భార్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఇన్సిడెంట్ అనేది గుట్టు చప్పుడు కాకుండా దీన్ని కొంత దాచేటువంటి ప్రయత్నాలు కూడా జరిగినట్లు కూడా అనేక ప్రచారాలు వెలువెత్తుతున్నాయి. ఎందుకంటే ఇది దాదాపు వారం రోజుల పైగా దాదాపు పది రోజులు తర్వాత బయటికి రావడానికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం ఇంతకాలం ఎందుకు వెలుగులోకి తీసుకురాలేదు ఇన్సిడెంట్ అనే ఒక అనుమానాలు కూడా తలెత్తుతూ ఉన్నాయి.
right Ratna, thank you for the update.
హైదరాబాద్ చైతన్యపురిలో దారుణం జరిగింది. అపార్ట్మెంట్ లో పార్కింగ్ కోసం వాగ్వాదం చోటు చేసుకుంది. వాగ్వాదంలో ఒకరు మృతి చెందారు. కొత్తపేట వైష్ణవి రుతిక అపార్ట్మెంట్ లో ఈ ఘటన చోటు చేసుకుంది.